Hi friends, welcome back to our channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి వర్గల్ విద్యా సరస్వతి టెంపుల్ కోసం మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ టెంపుల్ హైదరాబాద్ నుండి 50 కిలోమీటర్లు వస్తుంది. ఇక్కడ కూడా అక్షరాభ్యాసం చేస్తారు. ఇక్కడ ప్రత్యేకత అమ్మవారి విగ్రహం, శనీశ్వరుని విగ్రహం ఒకేసారి ప్రతిష్టాపన జరిగిందంట. అందుకే శ్రీ విద్యా సరస్వతి శనిశ్చయ ఆలయం అని ప్రసిద్ధి చెందింది. రోడ్డుకి ఆపోజిట్ సైడ్లో 4 వీలర్ పార్కింగ్ అయితే ఉంటుంది. ఇక్కడ ఫ్రీ పార్కింగ్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ అయితే బైక్ పార్కింగ్ అయితే ఉంటుంది. ఇక్కడ టెంపుల్ అయితే కొండలాగా ఉంటుంది. ఇలా పైకి ఎక్కిపోతే గుడి అయితే వస్తుంది. బైక్ ఆర్ కార్ జర్నీ అయితే 1.5 టైం పడుతుంది. ఒకవేళ బస్సులో వెళ్ళాలి అంటే సికింద్రాబాద్ నుంచి వర్గల్ డైరెక్ట్ బస్ ఉంటుంది. గుడిపైకి వెళ్ళగానే లెఫ్ట్ సైడ్ అయితే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. ఇక్కడ అన్ని రూట్స్కి బోర్డు క్లియర్గా రాసిపెట్టి ఉంటుంది. ఇక్కడికి ఎక్కువగా ఫ్రైడే రోజు బాగా బాగా మంది భక్తులు వస్తూ ఉంటారు. ఎందుకంటే అది సరస్వతికి ఇష్టమైన వారం కాబట్టి. టెంపుల్ పైకి టెంపుల్ టైం వచ్చేసి Monday Tuesday 6 AM to 1 PM, మళ్ళీ evening 4 PM to 8 PM. Friday to Sunday మాత్రం మార్నింగ్ 6 AM to 2 PM, అలాగే 4 PM to 8 PM. ఈ టెంపుల్ శ్రీ కంచి కామకోటి పీఠం గైడెన్స్లో నడుపుతున్నారు. ఇక్కడ సరస్వతీదేవితో పాటు వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ గణపతి స్వామి, శనీశ్వర సుబ్రహ్మణ్య దేవాలయం ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి గుడి పైన నుంచి వ్యూ చాలా బాగుంటుంది. పచ్చని చెట్లు, ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇది కొండపైన, పిల్లలు కొండపై నుండి కిందికి జారుతున్నారు. ఇక్కడ డైలీ ఫ్రీ భోజనం ఉంటుంది. ఫ్రైడే, సాటర్డే, సండే అయితే మార్నింగ్ 10:30 AM నుంచి 2 PM. Remaining days అయితే 10:30 AM to 1 PM ఉంటుంది. ఇది దైవస్థానం తరపున ఫ్రీ భోజనం అయితే పెడుతున్నారు. ఇక్కడ టెంపుల్ మాత్రం చాలా బాగుంటుంది. ఇక్కడ గుట్ట పైన గుడి బయట చాలా ప్లేస్ ఉంటుంది. అలాగే కొబ్బరికాయలు కూడా ఇక్కడ బయట కొట్టాలి, లోపల కొట్టనివ్వరు.
ఇక్కడ అక్షరాభ్యాసానికి కావాల్సిన అన్ని వస్తువులు 250 రూపాయలు ఛార్జ్ చేస్తే అన్నీ వాళ్ళే ఇస్తారు. అవి ఏంటంటే 5 పలకలు, 5 స్లేట్ పెన్సిల్స్, బియ్యం, తమలపాకులు, కుడకలు, ఖర్జూరం, ఒక దండ ఇస్తారు. మనం ఇంటి నుండి ఏం తీసుకురావాల్సిన అవసరం కూడా లేదు.
నమస్కారం చేసుకోనమ్మా. అమ్మ, ఎవరి పిల్లలైనా రాయకపోతే ఇబ్బంది ఏం లేదు.
ఇక్కడ పూజ చేసే విధానం కూడా మనకు అర్థమయ్యే రీతిలో చాలా బాగా చెప్తాడు పంతులు గారు.
ఆకలి, నిద్ర,
ఏం చేయాలి, ఎలా చేయాలి, పిల్లలతో ఎలా రాపియాలి, ఎవరు రాపియాలి అని అర్థమయ్యేలాగా చెప్తారు.
అక్షరం రాసినా సరిపోతుంది.
భయపడాల్సిన అవసరమే లేదు ఇలా జరుగుతుందో
కిందకి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఫ్రీగా కూర్చున్నప్పుడు అక్షరాలు దిద్దించండి.
అలాగే గుడిపైకి ఎక్కలేని వాళ్ళు అండ్ చిన్న పిల్లలు ఉన్న వారికి
చెప్పండి, గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
పైకి ఎక్కడం ఇబ్బంది అవుతుంది కదా, అందుకోసమని లిఫ్ట్ సదుపాయం కూడా ఉంది. ఒక్కరికి 10 రూపాయలు లిఫ్ట్ టికెట్ వచ్చేసి. చిన్నపిల్లలకు తీసుకోవాల్సిన అవసరం లేదు, ఓన్లీ పెద్దవాళ్ళే తీసుకోవాలి. ఇంతే అండి ఈ వీడియో.
మాతృదేవో భవ,
మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment.
పితృదేవో భవ, ఆచార్యదేవో భవ,
ఇంకా మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అతిథి దేవో భవ.
వీడియో పూర్తిదాకా చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.
సార్ కూర్చున్న స్థలం నుంచి మీ తల్లిదండ్రులకి, మీ అత్తమామలకి, మీ పెద్దవాళ్ళకి, మీ ఇంటి దైవానికి, మీరు చదువుకునే రోజుల్లో చదువులు చెప్పిన గురువు గారులందరికీ నమస్కారం చేసుకోండి. అమ్మవారి సన్నిధానంలో పిల్లలకు అక్షరాభ్యాస కార్యక్రమం చేయించాము. మీ ఆశీస్సులు అమ్మవారి అనుగ్రహంతో పిల్లలు చక్కటి చదువులు చదువుకుని పైకి రావాలని నమస్కరిస్తున్నామని చెప్పి వారందరినీ ఒకసారి మనసులో తలుచుకుని దండం పెట్టుకోండి. శతమానం భవతి సదాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. జై విద్యా సరస్వతి మాతా కీ జై. ఇక్కడ అక్షరాభ్యాస కార్యక్రమం పూర్తయిందమ్మా. నేనే మీ దగ్గరకు వచ్చి అక్షింతలేసి ఆశీర్వదిస్తాను. మీ సంతోషంగా దక్షిణ తాంబూలం కట్నం ఇచ్చి అమ్మవారి దర్శనానికి వెళ్ళవచ్చు. పిల్లలకు వేసిన ఆభరణాలు గాని, మీ ఫోన్లు గాని, మీ పలసలు, మీ వస్తువులు కొద్దిగా జాగ్రత్తగా చూసుకోండి. అయ్యా నెక్స్ట్ బ్యాచ్ వాళ్ళు అక్కడే కూర్చోండి. వీళ్ళు వెళ్ళిన తర్వాత క్లీన్ చేశాక మిమ్మల్ని పిలిచి కూర్చోబెట్టి చేయించి పంపిస్తాను, కంగారు పడకండి. విద్యా సరస్వతి మాతా కీ జై. నమస్తస్యై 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 నమో నమః. జై విద్యా సరస్వతి మాతా కీ జై. అందరూ కూడా నమస్కారం చేసుకోండమ్మా. ఓం గణానాం గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్మోతిభిః సేదసాదనం. ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజనీవతి ధీనామమిత్రేవతు. గురు బ్రహ్మా గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీ శారద గురుభ్యో నమః. హరి ఓం. మీకు ఇచ్చిన పంచపాల, పసుపు కుంకుమాక్షతలు వేసిన పంచపాల ఆడవాళ్ళు తీసుకోండి. మొదటగా మీరు బొట్టు పెట్టుకోండి, మీ మగవాళ్ళకు బొట్టు పెట్టండి, మీ పిల్లలకు కొద్దిగా బొట్టు పెట్టండి. దేవీం వాచమజనయంత దేవాస్త విశ్వరూపా పశవో వదంతి సానో ఇంద్రే శమో జన్మహాన రేణుర్వాగస్మాన్ అయం ముహూర్త శుభముహూర్తోస్తు.
అయం ముహూర్త శుభముహూర్తో అస్తు. తర్వాత కొద్దిగా అక్షంతలు తీసుకుని భార్యాభర్తలు ఇద్దరు చేతిలో పట్టుకోండి అమ్మా, అక్షంతలు పట్టుకోండి. యశివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళాః త్రయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః ఏషామిందేవరస్యామో హృదయస్థో జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఆ బియ్యంలో ఉన్నటువంటి కుడక ఎండు కొబ్బరి చెక్కలో మీ చేతిలో ఉన్న అక్షంతలతో ఇద్దరు కూడా కొద్ది కొద్దిగా పూజ చేస్తూ ఉండండి. శ్రీ లక్ష్మీనారాయణ నమో నమః. తర్వాత మీ కుడి చేతి వేళ్లతో కుడి కన్ను ఎడమ కన్ను తుడుచుకుని నమస్కారం చేసుకోండి. మీ కుడి చేతి వేళ్లతో కుడి కన్ను ఎడమ కన్ను తుడుచుకుని నమస్కారం చేసుకోండి. నేత్రాజన్యా కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
వీడియో తీస్తున్నా, వీడియో తీస్తున్నా. మమ్మీ తీస్తున్నా, మమ్మీ ఫోన్, మమ్మీ ఫోన్ తీస్తాము. వీడియో తీస్తున్నా, వీడియో తీస్తున్నా, వీడియో తీస్తున్నా, వీడియో తీస్తున్నా.
రెండు అక్షంతలు తీసుకున్న మా భార్యాభర్తలు ఇద్దరు కూడా రెండు అక్షంతలు తీసుకోండి. ఆ అక్షంతల వాసన చూసి మీ వెనకాల వదిలిపెట్టేసేయండి. ఉత్తిష్టంత భారకాః తర్వాత నిటారుగా స్ట్రైట్ గా కూర్చోండి. ముక్కు పట్టుకొని ప్రాణాయామం చేయండి. ఓం భూ జ్యోతిరసముఖం బ్రహ్మ భూర్భువస్వరం చేయదులు పెట్టేసేసి నమస్కారం చేసుకుని మమ అనుకోండి. మమ ఉపాత్త సమస్త పరమేశ్వరుద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే మంగళే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞేయ ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణదేవతార్థే శతవరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయువ్యప్రదేశే కృష్ణా గోదావరి విద్యా సరస్వతి క్షేత్రే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ.